ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఒక రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు చూస్తున్న ఈ రేకుల హౌస్కి 50,000 రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ఈ రేకుల హౌస్లో మేము ఎటువంటి మీటర్లు యూజ్ చేస్తామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న ఈ రేకుల హౌస్ వచ్చేసి 10 x 12 size కలిగిన రేకుల ఇల్లు అండి ఇది. అయితే ఒక రూమ్ లెక్క నిర్మించుకుంటే ప్రజెంట్ ఒక 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ హౌస్ మనం లైట్ వెయిట్ బ్రిక్స్తో నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా క్లియర్గా మెటీరియల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఈ హౌస్ ఇన్సైడ్ అవుట్ సైడ్ చూద్దాము. సింగిల్ విండో, సింగిల్ డోర్ వస్తుంది. 2 ఇయర్స్ బ్యాక్ మనం 1 లక్ష రూపాయల బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్, ఒక కిచెన్ రూమ్ లెక్క నిర్మించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను రేకుల హౌసెస్ సంబంధించి, చూడండి. ఒక కిచెన్ రూమ్ లెక్క నిర్మించారు. సేమ్ మనం ఒక సింగిల్ రూమ్ లెక్క కూడా మనం నిర్మించుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో ఒక రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకుంటే ఈ విధంగా నిర్మించుకోవచ్చు. మనకి అడ్డ పైపులు, నిలువు పైపులు కూడా టోటల్ ఐరన్ పైపులతో సెట్ చేసి చుట్టూ వాల్స్కి, డోర్స్కి టోటల్గా సిమెంట్ షీట్లతో ఫిట్ చేశారు. ఐరన్ పైపులతో ఒక షింక్ ఇక్కడ సెట్ చేశారు. పైన షేడ్ లెక్క కూడా ఐరన్ పైపులతోనే సెట్ చేశారు. వీటిపైన షీట్లు వస్తాయి. ఈ హౌస్ టోటల్గా 6 mm గేజ్ కలిగిన సిమెంట్ షీట్లు ఫిట్ చేసాము. అయితే ఇక్కడ కిచెన్ రూమ్ లెక్క నిర్మించాం కాబట్టి 6 mm గేజ్ కలిగిన షీట్లు ఫిట్ చేసాము. ఇక్కడ మీకు చూపిస్తాను షీట్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఉంటాయి. 6 గేజ్ కలిగిన సిమెంట్ షీట్లు ఇవి. అయితే మనకి 8 గేజ్, 12 గేజ్ వరకు కూడా మనకి షీట్లు ఉంటాయి. వాటి ప్రైసెస్ అయితే కొంచెం చేంజెస్ అవుతూ ఉంటాయి. గేజెస్ పెరిగే కొలది కూడా ప్రైసెస్ పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటాయి షీట్లు వచ్చేసి. ఒక షీటు ప్రైస్ వచ్చేసి 800 రూపాయల వరకు తీసుకుంటున్నారు. అయితే మనకి గేజెస్ బట్టి వీటి ప్రైసెస్ పెరుగుతూ ఉంటాయి. ఒక షీటు పొడవు వెడల్పు 4 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల పొడవు అయితే ఉంటుంది. ఒక షీటు పొడవు వెడల్పు వచ్చేసి, ఒక షీట్ కాస్ట్ వచ్చేసి 800 రూపాయలు. టోటల్ గా ఈ రేకుల హౌస్ కి ఒక రూమ్ లెక్క నిర్మించుకోవాలనుకుంటే 12 షీట్ల వరకు పడుతున్నాయి. 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ మనకి లైట్ వెయిట్ బ్రిక్స్ కూడా సేమ్ ప్రైస్ అవుతుంది. అయితే మనకి వర్కర్స్ కి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇంకా ప్లాస్టింగ్ చేయాలి, కట్టుబడి కట్టాలి, ఇసుక పడుతుంది, సిమెంట్ పడుతుంది. వీటన్నిటికీ కలిపి ఇంకొక ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. టోటల్గా ఎంత ప్రైస్ అవుతుందని కూడా ఫైనల్ మీకు చెప్తాను. బ్రిక్స్తో కట్టుబడి కట్టుకుంటే కనుక, ఒకవేళ మీరు షీట్లతో నిర్మించుకుంటే ఈ ప్రైస్ అయితే ఉండదు. ప్లాస్టింగ్ చేయని అవసరం లేదు కాబట్టి ఇంకా మనం కట్టుబడి మేస్త్రికి ఖర్చు తగ్గుతుంది కాబట్టి ప్రైస్ తగ్గుతుంది. రూమ్ లెక్క నిర్మించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు గేజెస్ మనం పెంచుకుని వేసుకోవాలి. 12 గేజ్ వరకు వేసుకోవాలి. వీటికి పైపులు 3 ఇంచెస్ పైపులు పిల్లర్స్ లెక్క యూజ్ చేసాము. ఒక పైప్ కాస్ట్ వచ్చేసి 1800 రూపాయల నుంచి 2200 రూపాయల వరకు ప్రైసెస్ ఉంటాయి. ఒక సింగిల్ పైప్ కాస్ట్ వచ్చేసి టోటల్గా 5 పైప్స్ వరకు మనకి పడుతున్నాయి.
3 పైప్స్ 3 పైప్స్ లెక్క సెంటర్లో ఒక పైపు వేసాము. 4 మూలలు కూడా 4 పైపులు వస్తున్నాయి కాబట్టి టోటల్గా 5 పైపుల వరకు పడుతున్నాయి. 10,000 రూపాయల వరకు పైపులకి ఖర్చు అవుతుంది. 2,000 రూపాయల లెక్క మనం చూసుకున్నా కానీ లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కట్టుకున్నా కానీ ఈ 5 పైప్స్ పడతాయి. 10,000 రూపాయల వరకు పైపులకి ఖర్చు అవుతుంది. టోటల్గా ఈ విధంగా ఐరన్ పైపులు ఫిట్ చేసి చుట్టూ కూడా 6 గేజ్ షీట్లు వేసి పైన రేకు వేయడానికి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ మనం సేమ్ హౌస్ లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కడితే కనుక 4 ఇంచ్ బ్రిక్స్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ టైప్లో మనం బ్రిక్స్తో కట్టుబడి కట్టి నిర్మిస్తే కనుక ఇంకొక 30 నుంచి 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇక్కడ మనం షీట్లు వేయకుండా ఓన్లీ పైపులు వేసి పైన రేకు వేసి చుట్టూ బ్రిక్ వర్క్ చేసి ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక 30 నుంచి 40,000 రూపాయల వరకు ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది. అంటే మనకి సుమారుగా ఒక 80,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఒక రేకుల హౌస్ ఈ విధంగా నిర్మించాలంటే కనుక సింగిల్ రూమ్ లెక్క. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఒకవేళ మీరు నాతో మాట్లాడాలంటే నెక్స్ట్ వీడియోలో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. తర్వాత ఈ రేకుల షెడ్ వేసిన వెల్లర్ నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ నేను మాట్లాడి సెర్చ్ చేయాలంటే కనుక నెక్స్ట్ వీడియోలో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నాకు కాల్ చేస్తే కనుక మీకు ఎటువంటి రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకుంటే కనుక ఈ టైప్లో వెల్లర్కి నేను చెప్పి మీకు చేపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.